హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, శుభ సాయంకాలం. నేను ఒక చెట్టు దగ్గర కూర్చున్నా. ఈ చెట్టు తమలపాకు చెట్టు. అయితే తమలపాకు ఆకులల్లా, చెట్లల్లా రెండు రకాలు మాత్రమే నాకు తెలుసండి. అందులో ఒకటి కలకత్తా ఆకు, ఇంకొకటి మరి చిన్న తమలపాకు. అది మనం అందరం వేసుకుంటారు, స్వీట్ పాన్గా వాడుకుంటారు. కొంతమంది అందులో జర్ద కలిపి ఆ విధంగా కూడా వేసుకుంటారు. అయితే ఈ తమలపాకు, చిన్న తమలపాకులో ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇంకా కొంచెం నేను ముందుకొచ్చి ఈ తమలపాకు చెట్టు మొత్తము చూపిస్తా చూడండి. చూడండి, ఇక్కడ ఎంత పచ్చగా ఉంది తమలపాకు. అయితే ఈ యొక్క తమలపాకు, చిన్న తమలపాకులో వెనుక సైడు తిప్పి సున్నము, కాసు, ఇంకా చెర్రి అటువంటి మీటపానికైతే కేవలం ఎర్రగా కావడానికి సున్నము, కాసు మాత్రమే వేసుకొని అలవాటు ఉన్న వాళ్ళు వేసుకుంటారు. స్వీట్ పాన్గా అలవాటు ఉన్న వాళ్ళు వేసుకుంటారు. అన్నం తిన్న తర్వాత అది కొంతమంది అన్నం అరగడం కోసము తింటారు, ఆ విధంగా తింటారు. అయితే ఇప్పుడు ఈ పెద్ద తమలపాకు చెట్టు, ఇది ఎంత పైకైనా పారుతుందండి. అక్కడ కట్టె నిలబెట్టారు కదా, ఆ కట్టె పైకి పారుతుంది. ఇది ఇంకా పైకి కూడా తీగలను తీస్తే పారుతుందండి. అయితే ఈ తమలపాకు ఆకులు ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి. చాలా వెడల్పుగా ఉన్నాయి. దీనికి ఎప్పుడు నీళ్ళు ఉండాలండి. తమలపాకు చెట్టు అంటే ఎప్పుడు నీరు అనేది ఉండాలి. నీరు ఉంటే ఆ నీరు చల్లదనానికి చెట్టు ఎక్కువగా పెరుగుతుంటుంది, పచ్చగా ఉంటుంది. తర్వాత ఈ ఆకు లోపట కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఆకు మనం తిన్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, మన ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఏమైనా ఉన్నా, మోకాళ్ళ నొప్పులే కానీ ఈ ఆకు తింటే పోతాయని చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఆ తర్వాత రోజుకొకటి కూడా తింటుంటారు, రోజొకటి తింటుంటారు. అయితే ఇది కొంచెం ఘాటు, తమలపాకు ఏదైనా కూడా ఘాటు అనేది, కారం అనేది ఎక్కువగా ఉంటుందండి. అయితే అందులో ఏం చేయాలంటే కొంచెం తేనె కలిపి మనము తినాలి. అప్పుడు ఆ యొక్క ఘాటు అనేది, మన కారం అనేది తగలకుండా ఉంటుంది. ఆ విధంగా మనము ఈ తమలపాకును ఏ విధంగా ఎప్పుడెప్పుడు ఎట్లా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఏంటంటే, ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంటే కూడా మంచిదని చెప్తుంటారు. అయితే ఈ చాలామంది ఈ చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటారు. నాకు కూడా పెంచాలని ఉంది, కానీ నాకు స్థలం లేదు. స్థలం లేక ఈ చెట్టు పెంచలేకపోతున్నా. ఇది పెడితే మాత్రము నా ఇల్లు పైకి మంచిగా పారుతుంది. పెట్టలేకపోతున్నా. ఇది ఎక్కువ ఉండే, ఇప్పుడు ఇంకా తక్కువ ఉంది, కానీ ఈ చెట్టు చాలా ఎక్కువ ఉండే. వర్షాకాలంలో కొంచెము అంత ఎక్కువగా జిగురు జిగురుగా, గుబురు గుబురుగా అయిపోయింది కాబట్టి అంత కట్ చేసి కొంచెము తక్కువ చేసిండ్రు. నా తోట ఫుల్ మొత్తం చూడండి, దూరం నుండి చూపెట్టండి నా తోటను. నన్ను చూడండి, ఇక్కడ ఉన్న ఈ యొక్క తమలపాకు చెట్టు ఎంతగా పెరిగిందో. ఇంకా కొంతమంది ఇళ్ళల్లో అయితే బిల్డింగ్ పైకి వారేస్తారండి. గొప్ప గొప్ప ఇళ్ళల్లో చాలా పెద్దగా ఉంటుంది, అంత పైకి పారుతూ ఉంటుంది. ఇది చిన్నగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నా యొక్క వీడియో అందరు చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay friends, bye bye.